హలో హలో యా ఇప్పటి వరకు మహిళలకు కూడా వన్ బై థర్డ్ రిజర్వేషన్ రావాలి బీసీ మహిళలకు అని చెప్పడం జరిగింది. అది వాస్తవం. ఇప్పటి వరకు మనం అంతా కూడా దొరలకు దాసోహం చేసినాం. ఇక రాబోయే కాలంలో మనకు మహిళలకు ఎట్లా రిజర్వేషన్ లేదు, ఇక దొరసాన్లకు దాసోహం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చెప్తూ మీకు చిన్న లెక్కలు చెప్తాను, ఎందుకంటే ఇక్కడ కొంత సమాచారం కూడా నేర్చుకోవాలి. ఇవాళ వరకు తెలంగాణలో మొత్తం అసెంబ్లీకి పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇప్పటి వరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. మొత్తం అసెంబ్లీ స్థానాలు అప్పటి నుంచి ఇప్పటిదాకా లెక్కేస్తే పదిహేడు వందల నలభై ఒక అసెంబ్లీ స్థానాలు అయినాయి. అంటే మొదలు నూట రెండు ఉండే, నూట ఆరు అయినాయి, నూట ఏడు అయినాయి, ఇప్పుడు నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దీంట్లో రెడ్డిల జనాభా తీసుకుందాం. మొత్తం ఎంత చెప్పినా పదిహేడు వందల నలభై ఒకటి. దీంట్లో రెడ్డిల జనాభా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇది రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారు సర్వే చేసిన కానీ లెక్కలు చెప్పలే. పద్దెనిమిది లక్షల యాభై వేలు ఏదో రెడ్డి లెక్కలు చెప్పిండు, రెడ్డిల లెక్కలు అని. మరి ఆయన ఎట్లా తెలిసిండో మనకు తెలియదు. రెండు వేల పద్నాలుగు లెక్క ప్రకారం పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. వీళ్ళు మన జనాభాలో శాతం నాలుగు పాయింట్ జీరో సిక్స్, నాలుగు పాయింట్ జీరో సిక్స్ ఉన్నటువంటి వీళ్లకు ఈ పదిహేడు వందల నలభై ఒక్క సీట్లలో న్యాయబద్ధంగా రావాల్సిన సీట్లు డెబ్బై ఒకటి వాళ్ళ జనాభా దామాషా ప్రకారం. మనం అంటున్నాం కదా మనకెంతో మన వాటా, మా మాకంత వాటా అని, మరి వీళ్ళకెంత వచ్చిందో వాటా తెలుసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ఈ పదిహేడు వందల నలభై ఒకటిలో వీళ్ళకి రావాల్సింది డెబ్బై ఒకటి అయితే